నీకేమిటమ్మా అని అడగాల మొహం మీద. మొగాడైనా అప్పుడు కాపురాలు నిలబడతాయి. అది పాతివ్రత్యం అంటే. అది గొప్ప గుణమా కదా? శీలం ఉండాలా వద్దా? పది మంది పైకి ఫేస్బుక్లో పెడుతున్నారు, వంద మంది బొట్టన వేలు పైకి చిటికి వేలు కిందకి. ఇదేం దరిద్రం ఇక్కడ? వాడెవడో మన మెచ్చుకోవడం ఏంటంటే పరిచయం లేనివాడు. ఆవిడ అలా ఏం అడగదు, శివుడు మెచ్చుకుంటే చాలు. శివుడు అంతకంటే డ్యాన్స్ ఎప్పుడు చేస్తాడు? ఆయన తాండవం అమ్మవారు ఉన్నప్పుడు చేస్తాడు ఖచ్చితంగా. ఆయన తాండవం మొదలెట్టగానే మా ఆవిడుందా లేదా అని అడుగుతాడు. ఆయన ఉంటే చేస్తాడు, లేదా మానేస్తాడు. నాకు మిగిలిన వాళ్ళు అక్కర్లేదు పో అంటాడు. అంటే ప్రకృతి కోసం పురుషుడు, పురుషుడు కోసం ప్రకృతి. తత్వం అది, తత్వం అది అర్థం చేసుకోవాలి.